మేము I D S M T కాలనీలో ఇల్లు కట్టుకొని ఉన్నాము. మున్సిపాలిటీ మాకు ప్లాటు అమ్మింది ఉంది. మేము ఉట్టిగా ఫ్రీగా ఇయ్యలేరు మాకు. మున్సిపాలిటీ కాలనీ మాకు అమ్మింది. మేము ఇండ్లల్లో కన్ని ఇండ్లల్లో చిప్పలు కడిగి ప్లాటు కొనుక్కున్నాం మేము. ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఉన్నాక వేరే వ్యక్తి వచ్చి నాది పది ఎకరాలు ఉంది అని మోరీలు తీసేస్తున్నాడు, రోడ్లు తీసేస్తున్నాడు. మళ్ళీ పోలీస్ సహకారంలతోటి మా దగ్గర దగ్గరికి రానిస్తలేడు. మొత్తం పించింగ్ వేసేసిండు, ఇండ్లను కూల్చేస్తున్నాడు. ఇండ్లు మా దగ్గర సామాన్లు ఉన్నాయంటే మీ సామాన్లు పక్కకు పడేస్తామని అంటున్నారు. మొత్తం అవి రేకులు గీకులు అన్నీ అమ్ముకుంటుండ్రు, గులగొట్టి కూడా మళ్ళీ వాళ్ళే. మేము ఎక్కడ వెళ్ళాలి? మున్సిపాలిటీకి వెళ్తే మున్సిపాలిటీ పట్టించుకోకొచ్చింది. ఎక్కడ వెళ్ళినా మాకు మున్సిపాలిటీ అయినా ఏమంటారు, అయినదే ఉంది భూమి అని. అయినది ఉంటే మాకు మున్సిపాలిటీ లేవిడ్ చేసి మాకు ఎందుకు అమ్మింది? మాకు ఎందుకు అమ్మింది? రోడ్లు ఎందుకు వేసింది? మోరీలు ఎందుకు కట్టింది? మంచిగా కలెక్షన్ ఎందుకు ఇచ్చింది మాకు? మళ్ళీ మేము పేదోళ్ళకు మాకు అట్లా మోసం చేయొచ్చా గవర్నమెంట్? ఇప్పుడు ఒక ఆమెకు ఇప్పుడు ఎట్లా ఉంది, సీరియస్ ఉంది ఆమె, అందరు కలిసి దొబ్బుట్లో కింద పడిపోయింది, హాస్పిటల్లో ఉంది. ఆమె పానాలు పోతే ఎవరు తెచ్చిస్తారు మాకు? పానాలు తెచ్చిస్తారా?